హలో అండి, బాగున్నారండి అందరూ? చూసారండి కూర ఎంత బాగుందో. పొటాటో చికెన్ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సరే, నా కూరలో మనకి ఎన్నో పోషకాలు ఉంటాయి, అన్ని విధాల ఆరోగ్యానికి మంచిదండి ఇది. అంచేత పొటాటో చికెన్ లేక బంగాళాదుంప చికెన్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదండి. తప్పక చేస్తాను. దాని కొరకు నేను బంగాళాదుంపలు చూడండి, చిన్న ఉల్లిపాయలు, టమాటో, అలాగే పచ్చిమిర్చి, చికెన్ తీసుకున్నామండి. దాంట్లో ఎగ్స్ కూడా సెపరేట్ చేసి పెట్టుకున్నాం. ఎందుకంటే కలిపేసి ఉంటే కనుక చితికిపోయి నీసు వాసన వచ్చేస్తుంది. అంచేత అవన్నీ కూడా సిద్ధం చేసుకుని ఇప్పుడు అటన్నింటి ఉప్పు పసుపు వేసి కడిగి, అలాగే బంగాళాదుంప కూడా ఆ చెక్కు తీసేసుకుని అన్నీ కూడా తరిగి సిద్ధం చేసుకుని కూర తయారు చేస్తానండి. చూసారండి, నేను తీసుకునేటువంటి పదార్థాలు చూపించాను. చూసారండి, మరి చికెన్ చాలా ఆరోగ్యానికి మంచిదని మీకు తెలుసు. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఎంతో ఇష్టంగా తింటారండి చికెన్, మాకు కూడా ఇష్టమేనండి. ఈ బంగాళాదుంపలు ఆరోగ్యానికి చాలా మంచివి. చిన్నపిల్లలకేంటి పెద్దవాళ్ళకేంటి మంచి బలమైన ఆహారం అండి అది. అందుకే ఆర్మీలో ఉన్న వాళ్ళకి ప్రతిరోజు కూడా ప్రతి ఉదయం కూడా ఈ బంగాళాదుంపలు ఉడికించి లేకపోతే ఏదో రూపేణ పెడుతూ ఉంటారంటండి. ఎందుకంటే మా మా నాన్నగారు, మా తాతయ్య గారు, మా హస్బెండ్ కూడా ఆర్మీలో చేశారండి. చేసి వచ్చి జాబులు చేశారు వాళ్ళు. అందుకని వాళ్ళు చెప్తే చెప్పేవారు కాబట్టి నాకు తెలుసు. చూసారండి, బంగాళాదుంపలు తీసుకొని శుభ్రం కడిగేసి, అసలు పొట్టు తీయకూడదండి నిజానికి. ఇదివరకు పొట్టు తీయకుండా ఉండేవారు మన పెద్దవాళ్ళు. పెద్దవాళ్ళు మా అమ్మగారు వాళ్ళు కూడా అలాగే ఉండేవారండి. అయితే ఇప్పుడు ఏంటంటే పొట్టు తీయకపోతే పిల్లలు అభ్యంతర పడతారు, చిన్నపిల్లలు అని చెప్పి తీస్తున్నాం కానండి, పొట్టు తీయవసరం లేదు. తీసినా కానీ పెద్ద పెద్ద ముక్కలు కోసుకోవాలండి. మనం ఏ కాయగూర తీసుకున్నా మనం కోసే ముక్కలు బట్టి ఉంటుంది. అలాగే చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాక నేను రెండు లవంగాలు, రెండు దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ ఆకు, కొంచెం స్టార్ పావు, చిన్న రెమ్మ వేసుకున్నానండి. పెద్ద మసాలా ఏమి వేయకుండాను. సరే, అవి కూడా దాంట్లో వేస్తున్నానండి. చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. చిన్న ఉల్లిపాయలు పెద్దగా కొయ్యం, రెండేసి ముక్కలుగా చేసుకుంటే సరిపోతుందండి, ఎంతో రుచిగా ఉంటాయి. ఈ చిన్న పాయలు ఎప్పుడు మేము కొన్నాము, అవి ఇలా నాన్ వెజ్లో వేసుకుంటూ ఉంటామండి. టమాటోస్ తీసుకున్నాం కదా, అవన్నీ కూడా మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పెట్టి వేసుకోవాలండి. అది కూడా ఆ పేస్ట్ బాగా మగ్గి మంచి కమ్మని వాసన వచ్చేటప్పుడు మనం కారం, ఉప్పు, పసుపు అని కూడా సరిపడగా వేసుకోవాలండి. నాకైతే వీడియో నేను ఒక్కదానే తీసుకోవాలండి, అంచేత అన్నీ ఒకేసారి ఒకే దాంట్లో చూపిస్తూ ఉంటాను, ఏమనుకోకుండా అలా. తర్వాత అవి వేగుతున్నాయి కదండి, వేగేటప్పుడు చక్కగా మనం తీసుకున్నటువంటి మరి కారం, ఉప్పు, పసుపు చూపిస్తున్నానండి. అవి కూడా సరిపడగా వేసేసుకోవాలండి. సరిపడగా వేసేసుకుని వాటిని కూడా బాగా ఆ టమాటా ముక్కలతో ఉల్లిపాయ ముక్కలతో పాటు బాగా మగ్గించుకోవాలి. అలా ఎంత బాగా మగ్గితే అంత రుచిగా ఉంటుందండి కూర. అలాగే ఉల్లిపాయలు కదండి, అవి చిన్న ఉల్లిపాయలు పెద్దగా వేగ అవసరం లేదండి. అలా ఉంటే కూర తినేటప్పుడు చాలా రుచి ఉంటుంది. సరే, మొత్తం నేను తీసుకుని మూడు కూడా వేసేసాను ఒకేసారి. వాటితో పాటు కూడా ఆ నూనెలో వేయించుకోవాలండి బాగా. ఆ కారం కూడా బాగా వేగాలి. అలా వేగినప్పుడు చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ చూపించడం మర్చిపోయానండి. ఏంటంటే పెరుగు తప్పనిసరిగా మేము కర్రీస్లో చికెన్ అనగానే తప్పక పెరుగు వేసుకుంటామండి. అలా పెరుగు వేసుకోవడంలో రుచిగా ఉండటమే కాకుండా ఎటువంటి మాంసమైనా మెత్తగా ఉడుకుతుందండి. కూరలో పెరుగు వేసుకోవడం వల్ల మాంసాలు మెత్తగా ఉడుకుతుంది. ఒక టిప్ అండి అది. చూసారండి, నేను తీసుకున్న మాంసాన్ని కూడా ఆ చికెన్ కూడా చక్కగా కడిగి శుభ్రపరిచి చేసుకున్నాక దాన్ని కూడా వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత అందులో ఉన్నటువంటి ఆ లివరు, ఆ ఎగ్స్ ఇలాంటివి ఉంటాయి కదండి, వాటిని ఆ గుడ్ల సీర అటువంటివి ఉంటాయి కదా, వాటిని ఏం చేయాలంటే వాటితో పాటు కలిపి ఏం చేసుకుంటే చితికిపోయి కూర ఒక్కోసారి నీసువాసన వచ్చే అవకాశం ఉంటుందండి, చితికి పాడైపోద్ది, తినలేము ఇంకా. అందుకని ముందుగానే తీసి పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత అవన్నీ వేగిపోయిన తర్వాత కారం ఉప్పు అన్నీ కలిపి వేగుతున్నప్పుడు మధ్యలో కొంచెం కొద్దిగా ఎడం చేసండి. అప్పుడు ఏం చేస్తానంటే పైన ఆ తీసుకున్నటువంటి ఆ ఎగ్స్ ఆ లివర్ అవన్నీ కూడా అలా చూడండి గుంట చేసి అక్కడ పెట్టేసి కొద్దిసేపు మూత పెడితే కనుక ఏమవుతుందంటే ఆవిరి మీద చక్కగా గట్టి పడిపోతాయండి. ఇంకప్పుడు మనం కూరలో వేసుకున్నా వాటి వల్ల ఏ ఇబ్బంది ఉండదు, వాటికి కూడా ఉప్పు కారం పడుతుంది, కూర కూడా ఖరాబ్ అవ్వకుండా ఉంటుందండి. కాబట్టి నేను ఎప్పుడు కూడా వేరుగా తీసి పెట్టేసుకుని తర్వాత వాటిని వేసి మళ్ళీ కూర కలిపేటప్పుడు మళ్ళీ గిన్నెలో తీసి పెట్టేసుకుంటాను. పెట్టేసుకుని వాటర్ అంతా పోసి కాకరను వేసేసి అవి బాగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్ను కూడా మళ్ళీ వాటిని వేరే తీసి పెట్టేసుకుని అలాగా ఆఖరణ మరి దించే ముందు కొత్తిమీర గట్ట వేసుకుంటాం కదా, అప్పుడు కూరలో కలిపేసుకుంటే ఎవరికి కావాలితే వాళ్ళు వేసుకుంటామండి వాటిని. అంతేగాని కూరలో కలిపి ఒకేసారి తిప్పేవండి. చూసారండి, వేసేసుకున్నాం. వేసుకున్న తర్వాత అప్పుడు వాటిని నెమ్మదిగా కొంచెం ఆవిరి మీద గట్టిపడిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఒక చిన్న గిన్నెలో పెట్టేసుకోవాలి. చూసారంటే కొంచెం మూత వేస్తాను. మూత వేయటం వల్ల ఏంటంటే ఆవిరి మీద అవి మగ్గుతాయి అన్నమాట. మగ్గిన తర్వాత మనం తీసుకు చూసారు కనపడుతుంది కదండి, ఇందాకైతే లూజు లూజుగా ఉన్న ఎగ్స్ ఇప్పుడు గట్టి పడిపోయి ఆవిరికి చక్కగా గట్టిగా అయిపోయింది. చూసారండి, ఇప్పుడు వాటిని మనం కొంచెం నెమ్మది పక్కన పెట్టేసుకుని ఉప్పు కారంతో కూర అంతా బాగా కలిపి పెట్టేసుకున్న తర్వాత మనం తగినంత వాటర్ పోసుకుంటాం కదండి, అప్పుడు మళ్ళీ వాటిని వేసేసుకోవాలి. బంగాళాదుంపలు కూడా తీసుకున్నాం కాబట్టి అవి కూడా వేసేసుకోవాలి. అవి కూడా వేసేసుకుని ఆఖరిని వేసుకోవాలన్నట్టు. ముందే వేసుకుంటే తీసుకున్న కుక్కర్ కాబట్టి చాలా మెత్తగా ఉడికిపోతుంది. అలా కాకుండా మనం వాటర్ అంతా పోసేసుకుని ముందు బంగాళాదుంపలు కూడా వేసేసుకుని కొంచెం అటు ఇటుగా మరొక రెండు మూడు నిమిషాలు వాటిని కూడా వేయించుకున్నాక అప్పుడు నీళ్లు పోసేసుకోవాలండి. ధనియాల పొడి వేసాను, అలాగే గరం మసాలా పొడి కూడా ఒకేసారి వేసేసానండి. కుక్కరే కాబట్టి వేసేసాను. చెప్పాను కదండి వీడియో నేను ఒక్కదాన్ని తీసుకోవాలి అని చెప్పి అన్నీ కూడా అలా వేసేస్తూ ఉంటాను నేను. సరే ఎగ్స్ వేరుగా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు తీసుకున్న బంగాళాదుంప ముక్కల్ని వేసుకుని పెద్ద పెద్ద ముక్కలు కోసుకోవాలండి. వాటిని పైన పొట్టు తీసేసాం కాబట్టి చాలా పెద్ద ముక్కలు, ఎంత పెద్దగా కోసుకుంటే అంత రుచిగా ఉంటాయి. వాటిలో ఉన్న పోషకాలు మరి పోకుండా ఉంటాయండి. అంచేత మనం తీసుకునే ఏ కూరగాయలైనా మనం కోసుకునే ముక్కలను బట్టి ఉంటుందండి. చిన్న చిన్నగా తరగకూడదండి ఎప్పుడు కూడా. అలా తరిగితే అటువంటి పోషక విలువలు అన్నీ పోతాయండి. పెద్ద ముక్కలుగా తరుక్కోవాలి. సరే, తగినంత వాటర్ పోసేసుకుని ఆ తర్వాత వాటిని విజిల్ పెట్టేసి ఒక మూడు నాలుగు విజిల్స్ వేయించుకోవాలండి. అలా వేయించుకుని, ఎందుకంటే ఇది లేయర్ కాబట్టి కొంచెం గట్టిగా ఉంటుంది చికెను కాబట్టి కుక్కర్లో వండుతున్నామండి. అదే బ్రాయిలర్ అయితే మరి మామూలుగా వండుకోవచ్చు. మేమైతే బ్రాయిలర్ ఎక్కువ వాడమండి, అసలు తినకూడదు. ఎందుకంటే త్వరగా ఇంజక్షన్ వల్ల త్వరగా ఇవి లావెక్కిపోయి జబ్బులు వచ్చేస్తాయి. ఈ లేయర్ అంటే పర్వాలేదు, నాటుకోళ్ళ ఉంటుంది కూడా తీసుకోవచ్చండి. సో నేను కుక్కర్ పెట్టిన తర్వాత కొంచెం ఆవిరి పైకి వచ్చేటప్పుడు విజిల్ పెట్టాలి, వెయిట్ పెట్టాలండి. అలా పెడితే కనుక త్వరగా అది మరి పట్టుకుని మనం తొందరగా వంటలు మనకు త్వరగా అవుతాయండి. ముందే వెయిట్ పెట్టేయకూడదు. అదొక అది కూడా ఒక టిప్పే. చూసారండి, తర్వాత కూర అంతా అయిపోతుంది. తీసుకున్నటువంటి కరివేపాకు కొంచెం, అలాగే పుదీనా, అలాగే కొత్తిమీర కూడా చల్లేసుకోవాలండి. పుదీనా చాలా బాగుంటుందండి కూరల్లో, జీర్ణశక్తి అలాగే గ్యాస్ పెరగకుండా ఉంటుంది. మంచిది, పుదీనా చాలా మంచిది. ఇక కొత్తిమీర అయితే ప్రతి కూరలో వాడతాం కాబట్టి చెప్పవసరం లేదండి. కరివేపాకు కూడా చికెన్లు ఎప్పుడు కూడా ఆఖరిని వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుందండి. చూసారండి, నేను కూడా ఆఖరిని వేసాను. మరి కర్రీ అంతా తయారైపోయిందండి. చాలా బాగా ఉందండి కూర, చాలా బాగా తయారైంది. ఒకసారి బంగాళాదుంప ఇందులో వేసుకుని చాలా బాగుంటుందండి. ఆరోగ్యం ఎంత ముందు బీపీ రోగులు ప్రతిరోజు బంగాళాదుంప తినాలండి. అలాగే చికెన్ కూడా, చికెన్ తినడం వల్ల, బంగాళాదుంప తినడం వల్ల హై బీపీ హై బీపీ కంట్రోల్లో ఉంటుందండి. అంచేత తప్పనిసరిగా బంగాళాదుంప ఏదో రూపంగా మనం అన్నింటిలో వేసుకోవచ్చండి. మటన్లో, చికెన్లో, అలాగే మరి పచ్చి రొయ్యలు, ఎండు రొయ్యలు ప్రతి దాంట్లో వేసుకోవచ్చండి. ఇలాగా బంగాళాదుంప చాలా ఆరోగ్యం చాలా మంచిది. మంచి ప్రోటీన్స్ ఉంటాయి అందులోను. అన్ని విధాలు కూడా చాలా మంచి రుచిగా ఉంటుంది. చిన్న పిల్లలకి పెడితే ప్రతిరోజు మంచి బలం వస్తుంది. చూసారండి, నచ్చితే thanks thanks for watching.